అండ్ డిగ్రీ కాలేజ్కి పునాదులు వేశారు. విద్యారంగంలో గత ఇరవై ఆరు సంవత్సరాలుగా ఆయన అందించిన సేవలను గుర్తిస్తూ
ఆ చేయి అభయహస్తం, అది ఎంతో మందికి ఆపద్బాంధవుడుగా ఆదుకున్నటువంటిది. ఆశీర్వాదాలు ఇస్తూ మరి వారి సతీమణి ధైర్యంగా ఎప్పుడు వెన్నంటే ఉంటూ నడిపిస్తున్నటువంటిది. ఆమె లేకుండా ఈ సమస్త మన మంచి మనస్తత్వంతో దాన్ని స్వీకరించాలి సార్. వజ్రమైన ఎన్నో రాపిడలకు అది మెరుస్తుంది. అట్లా మీరు ఎన్నో కష్టాలు నష్టాలు అన్నీ అనుభవించారు జీవితంలో. వాటిని ఎదురంగా మరి పాఠశాల తరపున దీప్తి మేడం మరి మాట్లాడాలని కోరుతున్నాను.
I have an opportunity to speak about an inspiring person who is a source of pride for all of us. That person is none other than our school founder and chairman, Mister Edara Solomon Reddy Garu. Solomon Reddy గారు ఒక సామాన్య రైతు మాత్రమే కాదు, వేలాది మంది విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపుతున్న విద్యాదాత. కనడం మాత్రమే కాదు, కలలను సాకారం చేసుకోండి. దేశానికి వెన్నెముకగా నిలిచిన ఒక రైతు భవిష్యత్ తరాలకు ఉత్తమ విద్యను అందించాలనే తపనతో తన ఒక విద్యా సంస్థను స్థాపించారు. నాణ్యమైన విద్యను అందరికీ అందుబాటులోకి తీసుకురావాలనే లక్ష్యంతో నేను సైతం అంటూ అహర్నిశలు కృషి చేశారు.
విద్యార్థులకు కేవలం పుస్తక జ్ఞానమే కాకుండా నైతిక విలువలను, సమాజం పట్ల బాధ్యతను నేర్పించాలనుకున్నారు. వారి నాయకత్వంలో ఆ సంస్థ ఎంతో మంది నిపుణులను, గొప్ప పౌరులను సమాజానికి అందించింది. వారి ప్రయాణం మనకు ఒక గొప్ప సందేశం.
చేశారు, ఎలా స్కూల్ని స్థాపించారు, ఈరోజు ఏం అచీవ్ చేశాము, ఇవన్నీ కూడా నేను అవన్నీ మళ్ళీ చెప్పి మిమ్మల్ని బోర్ ఫీల్ అవ అయ్యేలా చేయదలుచుకోలేదు. కానీ నేను తనతో తన కొడుకుగా ట్రావెల్ చేసినటువంటి ఇన్ని సంవత్సరాల ఈ ప్రయాణంలో తన దగ్గర నుంచి కొన్ని క్వాలిటీస్ చూశాను. ఆ క్వాలిటీస్ కొన్ని మెన్షన్ చేసి we'll go to the surprise. Okay, విద్యా సంస్థల్ని చాలా అద్భుతంగా నడిపిస్తూ ఉన్నారు. మరి సార్కి మనం సర్ప్రైజ్ ఇవ్వాలి కదా, thank you చెప్పాలి కదా. Okay, so first of all, will you join along with me to congratulate our founder and chairman sir? Okay, on my count you have to say congratulations chairman. Okay, thank you, thank you very much. So the qualities మన చైర్మన్ సార్లో నేను చూసినట్టు ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే భయపడకుండా చాలా సాహసంతో ముందడుగు వేస్తారు. చాలా ఆలోచించి ముందు ఆలోచనతో ప్రతి ఒక్క పని చేస్తూ ఉంటారు. చిన్న చిన్న విషయాలను కూడా చాలా పకడ్బందీగా ప్రణాళికతో పనిచేస్తూ ఉంటారు. ఏ చిన్న విషయాన్ని కూడా వదిలిపెట్టకుండా అందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ ఒక దిక్సూచిగా ఉంటూ ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఎంతటి కష్టం వచ్చినా సరే పట్టు పట్టనేలా పట్టి విడవనేలా అన్నట్లుగా అనుకున్న దాన్ని సాధించడం కోసము రాత్రి పవళ్ళు కష్టపడేటువంటి పట్టుదల, ఆ సహనము, సాహసము, ధైర్యము ఉన్న వ్యక్తి మన గౌరవ చైర్మన్ సొలొమన్ రెడ్డి గారు, డాక్టర్ సొలొమన్ రెడ్డి గారు. మరి అటువంటి క్వాలిటీస్ని మనము తన దగ్గర నుంచి అలవర్చుకోవాలి. తన అనుచరులుగా, తన విద్యార్థులుగా, తన ఉపాధ్యాయ సిబ్బందిగా, తన కుటుంబ సభ్యులుగా మనమందరం కూడా అటువంటి యొక్క పట్టుదలని మనము నేర్చుకోవాలి. మన లైఫ్లో మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలి, మనము ఎదగాలి. నాకు తెలిసి నాకున్న అనుభవంలో నేను చూసిన దాంట్లో మనుషుల్లో మనము రెండు రకాలుగా నేను ఎక్కువ విభజించుకుంటూ ఉంటాను. ఒకటి, నాకెవరో వస్తారు, ఏదో చేస్తారు, ఏదో ఇస్తారు, ఏదో ఇస్తారు అని ఆశించే రకం. చెయ్యి ఇలా ఉంటుంది, ఆశిస్తూ ఉంటాం, నాకు ఎవరైనా ఏదైనా ఇస్తే బాగుండు, నాకు ఎవరైనా ఏదైనా. లక్షణము చాలా అరుదుగా కనిపించే లక్షణము శాసించే లక్షణము. అనుకున్నది అనుకున్నట్టుగా సాధించడానికి పట్టుదలతో కష్టపడి శ్రమతో, శ్రమని ఆయుధమైతే విజయము నీ బానిస అవుతుంది, శ్రమ ఏవ జయతే అన్నట్లుగా, కష్టే ఫలి అన్నట్లుగా అనుకున్న దాన్ని చాలా నిర్దిష్టంగా, క్లారిటీగా, ప్రణాళికలతో, పట్టుదలతో, clarity in mind, purity in heart అనే దాన్ని నేను చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. That is what he taught us from our childhood.
Present కంటే నేనేందంటే నాకు నేను చక్కటి ప్రణాళికతో ఈ విద్యా సంస్థల్ని స్థాపించినందుకు నేను నేను నేర్చుకుందంతా కూడా ముందుగా సంగారెడ్డి పేరెంట్స్కి పేరెంట్స్తోని నేను వాళ్ళకి శుభాకాంక్షలు చెప్తున్నా. ఎందుకంటే ఇదంతా కూడా సంగారెడ్డి పేరెంట్స్ లేదా సంగారెడ్డిలో నాకున్న ఫ్రెండ్స్ వీళ్ళందరూ కలిసి కూడా నాకు ఎంతో చక్కటి ప్రణాళికను ఇచ్చుకుంటూ వాళ్ళు ఇచ్చిన దాన్ని అనుసరించుకుంటూ నడుచుకు నడిపించుకుంటూ ముందుకొచ్చిన. దాని తర్వాత నాకు విద్యా సంస్థని ఏ విధంగా నడిపించాలనేది ఫస్ట్ నా టీచర్లతో నేర్చుకున్నా. నాకు బోధించే టీచర్లతోని వాళ్ళతో రోజు మాట్లాడుకుంటూ వాళ్ళకి మీటింగు అప్పుడప్పుడు మీటింగులో కూడా మాట్లాడని పరిస్థితి నాకు ఆసక్తి లేదు కాబట్టి నేను వాళ్ళ ద్వారాగా వాళ్ళతో మీటింగు వచ్చి రాని మీటింగ్ పెట్టుకుంటూ దాన్ని బాగా డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్ళినా. దాని తర్వాత పిల్లలతోని నేను చాలా అతి పిల్లలతో జాగ్రత్తగా మాట్లాడుకుంటా, పిల్లల్ని ఎట్లా చదువుకుంటున్నారు మీరు ఏంటిదని పిల్లలతో కూడా నేను చాలా నేర్చుకున్నా. తర్వాత స్టేజ్ మీద పిల్లలు మెసేజ్ ఇస్తుంటే బాగా ఆలకించి నేను ఎందుకు ఈ మెసేజ్ నేర్చుకోకూడదు, నా స్టూడెంట్ దగ్గర నేను నేర్చుకున్నా, నా స్టూడెంట్ మెసేజ్ని నేను నేర్చుకొని నేను ఇవాళ నా మెసేజ్ని ఒక పెద్ద ఎస్టాబ్లిషన్గా మారి చేస్తున్నా. అట్లనే నా టీచర్లు కానీ నా నా స్టూడెంట్ కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళతోనే నేను నేర్చుకొని ఇవాళ ఈ సాటి ఈ సాటి ఈ ఈ స్థితికి ఎదిగినానంటే ఎంతో గొప్పగా సంతోషంగా నేను రోజు కూడా నా మనసులో నా మనసులో విద్యా సంస్థల అధినేతగా అటు పేరెంట్స్ ఇటు టీచర్లు మరి విద్యార్థి విద్యార్థుల ఆణిముత్యాలు నా నా సొంతగా భావించి వీళ్ళతో నేర్చుకొని ఇవన్నీ కూడా నేను నా సొంతగా వీళ్ళ ద్వారాగా నేను నేర్చుకొని ఈ విధంగా నేను డెవలప్ అయ్యాను.